చాలా టేస్టీగా ఉండి నోట్లో ఇలా వేసుకుంటే అలా కరిగిపోయే హల్వా బొబ్బట్లని చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. వీటి తయారీ కోసం మొత్తం ప్రాసెస్ అంతా కూడా ఒకే గ్లాస్ మెజర్మెంట్తో తీసుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఒక పెద్ద బౌల్ తీసుకొని ఒక గ్లాసుడు మైదా పిండిని వేయండి. పావు కప్పుడు బొంబాయి రవ్వను చిటికెడు ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెంగా నీళ్లను వేస్తూ కొంచెం గట్టి ముద్దలా కాకుండా కొంచెం జారుగా ఉండే విధంగా కలుపుకోవాలి. బొంబాయి రవ్వ నానిన తర్వాత గట్టిగా మారుతుంది కాబట్టి ముందే ఈ విధంగా జారుడుగా తడుపుకొని ఒక పావు కప్పుడు నూనె వేసి బాగా కలుపుకోవాలి. మూత పెట్టి కనీసం అరగంట సేపు అయినా నాననివ్వాలి. స్టవ్ పైన లోతుగా ఉండే ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసి మనం ఏ గ్లాస్తో అయితే పిండిని తీసుకున్నామో అదే గ్లాస్తో బొంబాయి రవ్వను తీసుకొని మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. రవ్వను పూర్తిగా వేయించుకున్న తర్వాత సన్నగా తురుముకున్నటువంటి ఎండు కొబ్బరి పౌడర్ను ఒక పావు కప్పుడంత వేసి మరొక రెండు నిమిషాలు వేయించి పూర్తిగా చల్లారనివ్వాలి. హల్వా తయారీ కోసం ఈ విధంగా లోతుగా ఉండే ప్యాన్ తీసుకొని ఒకటింబావు కప్పు నీళ్లు, మరో ఒకటింబావు కప్పు పాలను వేయండి. కాచి చల్లార్చిన చిక్కటి పాలను తీసుకుంటే హల్వా మంచి టేస్టీగా వస్తుంది. ఒక టేబుల్ స్పూన్ అంత బియ్యం పిండిని మనం వేయించి పెట్టుకున్నటువంటి బొంబాయి రవ్వలో కలుపుకొని మరుగుతున్నటువంటి పాలలో వేసి కలపాలి. బియ్యం పిండి ఇంకా రవ్వ రెండు కూడా ఉంటలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఈ హల్వా తయారు చేస్తున్నప్పుడు మెయిన్గా ఇక్కడే మంటను పూర్తిగా తగ్గించి హల్వా ఇలా దగ్గర పడేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత రెండు చెంచాల నెయ్యిని వేసి మరోసారి బాగా కలపాలి. రవ్వ ఉడికాక ఒకటింబావు కప్పు దాకా చక్కెరని వేసి మరోసారి బాగా కలపాలి. చక్కెర పూర్తిగా కరిగిపోయి హల్వా ఈ విధంగా గట్టి ముద్దలా అయ్యేంత వరకు బాగా కలపండి. ఎంత బాగా కలుపుకున్నా కూడా బొంబాయి రవ్వ ఎక్కడో ఒకచోట చిన్న చిన్న ఉంటలు మిగిలిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా చెక్క గరిటెతో కొంచెం మెదిపేయండి. చివరిగా అర టీ స్పూన్ మోతాదులో ఇలాచీ పౌడర్ని వేసి బాగా కలిపి పూర్తిగా చల్లారనివ్వండి. హల్వా బొబ్బట్లు తయారు చేయడం కోసం పూర్ణం కాస్త మెత్తగా కాకుండా గట్టిగానే ఉండాలి. అలా ఉంటేనే బొబ్బట్లు తయారు చేసుకోవడానికి సులువుగా ఉంటుంది. ఈ విధమైన కన్సిస్టెన్సీ ఉంటే బొబ్బట్లు పర్ఫెక్ట్గా వస్తాయి. బొబ్బట్ల తయారీలో మెయిన్ ప్రాసెస్ ఏంటంటే ఈ పిండిని చాలా సాఫ్ట్గా తడుపుకోవాల్సి ఉంటుంది. ఈ పిండిని మనం ఎంత మెత్తగా సాఫ్ట్గా తడుపుకుంటే అంత బాగా వస్తాయి బొబ్బట్లు. పిండిని ఈ విధంగా గట్టిగా నొక్కుతూ మీకున్న బలాన్నంతా ప్రయోగించి బాగా సాఫ్ట్గా తడుపుకోండి. మధ్య మధ్యలో ఇలా కొంచెం కొంచెంగా నూనె వేస్తూ మరింత సాఫ్ట్గా తడుపుకోవాల్సి ఉంటుంది.
ఈ విధంగా చాలా సాఫ్ట్గా తడుపుకున్నటువంటి పిండి పైన కొంచెం నూనె వేసి ఏదైనా తడి క్లాత్ కానీ ఏదైనా కప్పి పక్కనుంచండి. పూర్తిగా చల్లారబెట్టుకున్నటువంటి హల్వాని చేతికి అంటుకోకుండా కొంచెం నెయ్యి రాసుకొని చిన్న చిన్న ఉంటల్లాగా చేసుకోవాలి. ఈ విధంగా హల్వాతో అన్ని ఉంటల్ని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యిని రాసుకొని మైదా మిశ్రమాన్ని ఉంచి కొంచెం వెడల్పుగా చేసుకోవాలి. ఇలా వెడల్పుగా చేసుకునేటప్పుడు మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా కొంచెం ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నటువంటి దాంట్లో హల్వాని ఉంచి అంచుల్ని మూసేయాలి. ఇలా తయారు చేసుకున్నటువంటి దీన్ని కొంచెం మందంగా ఉండే ప్లాస్టిక్ కవర్ మీద కొంచెం నెయ్యి రాసి బొబ్బట్ల మాదిరిగా చేసుకోవాలి. నార్మల్గా మనం పప్పుతో చేసే పూర్ణం బొబ్బట్లను కూడా ఇలాగే చేస్తాము. అయితే వాటికంటే కూడా ఇలా హల్వాతో బొబ్బట్లను చేయడం చాలా తేలిక. ఇలా తయారు చేసుకున్నటువంటి బొబ్బట్లను మా పెనం మీడియం హీట్లో ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి రాసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి. ఒకవైపు నెయ్యి రాసుకొని కొంచెం ఇలా బబుల్స్ ఫామ్ అవుతున్నప్పుడు అటువైపు టర్న్ చేసి అటు కూడా కొద్ది కొద్దిగా నెయ్యి రాసుకుంటూ దోరగా కాల్చుకోవాలి. ఈ బొబ్బట్లని ఇలా పెనం పైన వేయించుకోవడమే కాకుండా కొందరు ఆయిల్లో డీప్ ఫ్రై కూడా చేస్తుంటారు. అలా చేసుకున్నా ఇలా చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటాయి హల్వా బొబ్బట్లు. మీరు కూడా ఓసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. పిల్లలు పెద్దలు అందరికీ కూడా ఖచ్చితంగా నచ్చుతాయి బొబ్బట్లు. నిజంగా చాలా టేస్టీగా ఉన్నాయి హల్వా బొబ్బట్లు. నేను తయారు చేసిన ఈ హల్వా బొబ్బట్లు రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.